నంద్యాలలో సోమవారం ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాజకీయ రిజర్వేషన్ కోసం శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఐలూరు మిట్ట వద్ద నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ముస్లిం ఐక్యవేదిక నిర్వాహకులు పాదయాత్రగా తరలి వెళ్లారు. అనంతరం కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జాఫర్ పులి అనిల్ సయ్యద్, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు ఫిరోజ్ అహ్మద్, చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఇనయతుల్లా, అబ్దుల్ రషీద్, అబ్దుల్ అజిత్, పెద్ద ఎత్తున ముస్లిం ఐక్యవేదిక సభ్యులు పాల్గొన్నారు.
అలాగే షౌకత్ భాయ్తో పాటు మన ఎస్ఏ ప్రెసిడెంట్ గారు చిత్తూరు
కాడు.
ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది ముస్లిం ఐక్యవేదిక. ఇక ఈరోజు ముస్లిం ఐక్యవేదిక నంద్యాల నడిబొడ్డులో అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయానికి అడ్డుకట్ట వేస్తూ ముస్లిం ఐక్యవేదిక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అదే ముస్లింలకు చట్టసభలో స్థానాలు కల్పించాలా, ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలా అన్న ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో పిలుపు సంచలనం, అడుగు ప్రభంజనంగా మారే విధంగా ముస్లిం ఐక్యవేదిక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపును మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సామాజిక వివిధ రాజకీయ పార్టీల, అదేవిధంగా ప్రజా సంఘాల, అదేవిధంగా వివిధ జమాతుల సోదరులందరూ కూడా పాదయాత్రలో పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ముస్లిం ఐక్యవేదిక రాజకీయ రిజర్వేషన్ల కోసం ఒక మహాపాదయాత్రకు పిలుపు ఇవ్వడానికి ప్రధాన కారణం అనాదిగా జరుగుతున్నటువంటి అన్యాయం. తరాలు మారినా ముస్లింల స్వరాలు మారట్లేదు, ప్రభుత్వాలు మారినా ముస్లింల బ్రతుకులు మారట్లేదు. స్వాతంత్రానంతరం వివిధ రాజకీయ పార్టీలు, అది కేంద్ర పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటూ వారి రాజకీయ చదరంగంలో ముస్లింలను పావులుగా వాడుకుంటున్నారు. వారికి సంక్షేమంలో సమానత్వాలు లేవు, అభివృద్ధిలో వారికి వాటా లేకోకుండా వారికి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా అధపాతాళానికి తొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ముస్లిం ఐక్యవేదిక ఈరోజు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తోంది. భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ముస్లింలకు దామాషా ప్రకారం ఖచ్చితంగా చట్టసభలో స్థానాలు రావాలా. కాబట్టి ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని ఈరోజు నంద్యాల నడిబొడ్డు నుండి పాదయాత్ర ద్వారా ముస్లిం ఐక్యవేదిక డిమాండ్ చేస్తోంది. అనాదిగా ప్రభుత్వాలు మారినా ముస్లింలకు సంక్షేమ పథకాలు లేవు. అదేవిధంగా ముస్లింలకు అభివృద్ధిలో వాటా లేదు. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలలో కేవలం జెండా కూలీలుగానే ముస్లింలు మిగిలిపోతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు, పార్టీలు వారి యొక్క వైఖరి మార్చుకొని ముస్లింల పక్షపాతిని చెప్పే ప్రతి పార్టీ ముస్లింలకు అండగా నిలబడకపోతే రానున్న రోజుల్లో తీవ్రమైనటి నిరసనలు, ఉద్యమాలకు ముస్లిం ఐక్య వేదిక పిలుపునిస్తుంది. అవసరమైతే తృతీయ ప్రత్యామ్నాయ పార్టీ వైపు కూడా ముస్లిం సామాజిక వర్గం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలతో చేతులు కలిపి అడుగులు వేస్తుంది. ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు దక్కే వరకు అవిశ్రాంత పోరాటం ముస్లిం ఐక్య వేదిక చేస్తూనే ఉంటుంది. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహా జై హింద్.